నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ప్రగల్లపల్లి గ్రామంలో సిసి రోడ్ నిర్మాణం శంకుస్థాపన చేయడానికి ముఖ్య అతిథిగా భద్రాచల నియోజకవర్గ ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు పాల్గొన్నారు. ములుగు జిల్లా వాజేడు మండలం ప్రగల్లపల్లి గ్రామంలో సీసీ రోడ్డు నిర్మాణానికి భద్రాచల నియోజకవర్గ బీఆర్ఎస్ ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు, ములుగు జిల్లా పరిషత్ చైర్మన్ బడే నాగజ్యోతి శంకుస్థాపన చేయడం జరిగింది. వారు మాట్లాడుతూ ప్రగల్లపల్లి గ్రామంలో సీసీ రోడ్ అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయడానికి ఈ రోజు రావడం జరిగింది అని అన్నారు. ఈ కార్యక్రమంలో వాజేడు మండల బీఆర్ఎస్ ఎంపీటీసీలు, ఎంపీటీసీ మండల అధ్యక్షులు, బీఆర్ఎస్ కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు. SR7TV news Vajedu మండల రిపోర్టర్ యుగంధర్.
జరగండి, కొద్దిగా జరగండి.
కొంచెం లాంగ్ వెళ్ళాలి.
లాంగ్ అయితే.
సార్ చెప్పండి సార్.
SR7TV బృందానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా మా జడ్పీ చైర్మన్ గారు, ములుగు జడ్పీ చైర్మన్ గారు, మా చెల్లెమ్మ, దాంతోపాటు ఎంపీటీసీ, జడ్పీటీసీలు, అలానే ఎంపీ మన సర్పంచులు నరేష్, ప్రగలపల్లిలో ఈరోజు రోడ్డు కార్యక్రమానికి వచ్చి SR7 టీవీని క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగింది, సంవత్సర ఆవిష్కరణ చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే మీడియా ఉందో, మీడియా అనేది ప్రభుత్వానికి ప్రజలకి అనుసంధానంగా ఉంటూ ఏ న్యూస్నైనా ప్రజలకి తెలియపరిచేటట్టు. ఈరోజు మనం రోడ్డు, ఫర్ ఎగ్జాంపుల్ రోడ్డు ఈరోజు శంకుస్థాపనకు వచ్చాం. ఈ శంకుస్థాపనలో ప్రజలకి మనం చేస్తున్న సంక్షేమ పథకాలని తెలియపరిచే దాంట్లో, అదేవిధంగా ప్రజాప్రతినిధులు చేసే దాంట్లో, పని చేసే దాంట్లో ముందుకు తీసుకెళ్తూ ప్రజల మధ్య ఏ విపత్తున్నా ఏ సమస్య ఉన్నా ప్రజలకు తెలియపరిచే దాంట్లో ప్రజలు ప్రభుత్వానికి, ప్రజాప్రతినిధులకి, అధికారులకి మధ్యనున్న మీడియా అనుసంధానం చేసుకుంటే ఉండే దాంట్లో ఏదైనా సమస్య ఉంటే సమస్యను ఇమీడియట్లీగా, అది ప్రమాదశాత్తు కావచ్చు, మంచి కావచ్చు, చెడు కావచ్చు, అలా ఈరోజు మీడియాకి ప్రజలకి మధ్య ఉన్నదే మీడియా. మీడియా అనేది ఈ రోజుకు ప్రత్యేకం తెలిసి, అదేవిధంగా SR7TV కూడా ఈరోజు ఉన్న పెద్ద టీవీలతో పోటీపడి ప్రజల వద్ద ప్రజలకు మంచి సమస్యలను ఈరోజు బ్లాక్మెయిల్ చేసే రాజకీయాలు కాకుండా మంచి సమస్యలను తీసుకెళ్తూ ప్రజల ముందు ఉండాలని వారిని మనం అదేవిధంగా నూతన సంవత్సరంలో గత సంవత్సరంలో అనేక ఇబ్బందులు పడ్డాం, ఆ ఇబ్బందులు వెళ్ళాయి. ఈరోజు నూతన సంవత్సరం పాత సంవత్సరానికి వీడుకోలు 2023కి వీడుకోలు పలికాం, కొత్త సంవత్సరంలో వచ్చాం. నూతన సంవత్సరంలో కూడా అందరూ కూడా ఈ నియోజకవర్గంలో మరియు ములుగు నియోజకవర్గంలో కూడా ఆ ఆయు ఆరోగ్యాలు ఉండాలని జీవిస్తూ ప్రజలు అనేక ఈరోజు ఉద్యోగస్తులు కానీ రైతులు కానీ అనేక ఈరోజు రైతు పంట కూడా మంచిగా పండాలని, అదేవిధంగా ఉద్యోగ వ్యవస్థ కూడా ఉద్యోగులు కూడా అన్ని విధాల్లో బాగుండాలని, అలాగే అదేవిధంగా మనం వేరే వ్యాపార సంఘాలు కూడా ఈ కొత్త సంవత్సరం 2024లో అందరూ కూడా వ్యాపారాలు కూడా బాగుండాలని వాళ్ళందరినీ మన వాళ్ళ జీవిత వాళ్ళ కుటుంబాలందరినీ జీవించుకుంటూ ఈరోజు ప్రత్యేకంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అదేవిధంగా మరొకసారి SR7 టీవీకి ఈరోజు ఫాస్ట్గా వెళ్ళే దాంట్లో SR TV కూడా బాగుండి, 7 TV కూడా బాగుండి ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల సమస్యలు ప్రభుత్వానికి ఏదైనా సమస్య చేస్తే ప్రభుత్వానికి ఈ సమస్య ఈరోజు చేస్తుందని తెలియపరిచే దాంట్లో ముందుండాలని వారికి మరొకసారి వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
Okay sir.